ఎన్ని కూరలున్నా ఎన్ని వెరైటీస్ ఉన్నా ఒక ముద్ద పచ్చడి లేకపోతే మన ఫుడ్ స్టార్టే అవ్వదు, అంతేనా అండి? అదే పచ్చడిని హెల్దీగా హెల్దీ రెసిపీస్తో ప్రిపేర్ చేసుకుంటే మనకు తిన్న సాటిస్ఫాక్షన్ కూడా ఉంటుంది. ఇంకా గ్రీన్ వెజిటేబుల్స్లో ఉన్న హెల్త్ బెనిఫిట్స్ గురించి అయితే చెప్పనే అవసరం లేదు. అందుకే అంత హెల్దీ ఇంకా టేస్టీ అయిన ఈ పుదీనా కొత్తిమీర పచ్చడిని ఈరోజు మన కిచెన్లోకి తీసుకొచ్చేసాను. ఇంకా ఏ మాత్రం లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? హలో అండి, welcome to SR kitchen club. ప్రాసెస్లోకి వెళ్ళే ముందు మన వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. దానికోసం ముందుగా నేను ఇక్కడ మా గార్డెన్లో నుంచి పుదీనాని తెచ్చుకున్నాను. ఇంకోటి ఏంటంటే మనం ఇంట్లోనే ఇలా చిన్న చిన్నవి పెంచుకుంటే ఏంటంటే మనం హెల్తీగా తినొచ్చు అనమాట. ఇప్పుడు వీటిని ఇలా చిన్న చిన్నగా ఆకులుగా తీసి పెట్టుకోవాలి. ఈ పుదీనాలో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి. దీన్ని ఏదో ఒక రకంగా మన ఫుడ్లో యాడ్ చేసుకుంటే చాలా మంచిది. దీంట్లో విటమిన్ ఏ, సి, బి కాంప్లెక్స్తో పాటు ఐరన్ కూడా ఎక్కువగా ఉంటుందండి. ఇదిగోండి, ఇలా మొత్తం తీసి పెట్టుకున్నాక ఇప్పుడు దీన్ని నీట్గా వాష్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని అది వేడయ్యాక దాంట్లోకి కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. ఈ ఆయిల్ వేడయ్యాక ఇప్పుడు దీంట్లోకి 1 స్పూన్ ధనియాలు వేసుకోవాలి. తర్వాత కొంచెం జీలకర్ర వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలండి. తర్వాత ఒక 2 స్పూన్స్ వరకు నువ్వులు వేసుకోవాలి. ఇవన్నీ ఆయిల్లో మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా నువ్వులు వేసి చేస్తాం కాబట్టి ఈ పుదీనా పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది, ఇంకా హెల్దీ కూడా. ఇంకా ఈ నువ్వులలో కాల్షియం ఇంకా ఐరన్ కూడా ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఇలాగే మన ఫుడ్లో అలా అప్పుడప్పుడు నువ్వులని యాడ్ చేస్తూ ఉండాలండి. ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు ఉంచి ఇప్పుడు వీటిని పక్కకు తీసేసుకోవాలి. ఇప్పుడు ఇదే కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని ఎండుమిర్చిని ఫ్రై చేసుకోవాలండి. మీ స్పైసీనెస్ని బట్టి ఎండుమిర్చిని వేసుకోవచ్చు. నేను ఇక్కడ చూపించిన పుదీనా క్వాంటిటీకి ఒక 10 ఎండుమిర్చి వరకు అయితే వేసుకున్నానండి. ఇప్పుడు ఇవి కూడా ఆయిల్లో మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యాక ఇప్పుడు వాటిని పక్కకు తీసేసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని ఇప్పుడు నీట్గా వాష్ చేసి పెట్టుకున్న పుదీనాను వేసేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి మొత్తం మంచిగా కలిపేసేయాలి. ఇది ఆయిల్లో మంచిగా దాని పచ్చివాసన అంతా పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఈ పుదీనాలో ఉండే ఏ విటమిన్ వల్ల ఇది మన ఐస్కి చాలా మంచిదండి. ఇదిగోండి, ఇలా కొంచెం ఫ్రై అయ్యాక ఇప్పుడు దీంట్లోకి నీట్గా వాష్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని వేసుకోవాలి. ఇది కాడలతోనే వేసుకోవాలండి, అప్పుడే టేస్టీగా ఉంటుంది. ఇది కూడా ఆయిల్లో కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసేటప్పుడు మూత అది పెట్టొద్దండి, దాని కలర్ అనేది పోతుందన్నమాట. ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, కొంచెం దాని పచ్చివాసన అంతా పోయేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది.
ఇదిగోండి, ఇలా ఫ్రై అయ్యాక ఇప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లార్చుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసేసుకోండి. దాంట్లోకి మనం ఫస్ట్ ఫ్రై చేసుకున్న పప్పు దినుసులన్నీ వేసేసుకోవాలి. ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఎండుమిర్చిని కూడా వేసేసుకోండి. తర్వాత కొన్ని వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలండి. ఇప్పుడు వీటిని మిక్సీ జార్లో పౌడర్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇదిగోండి, ఇలా అయ్యేటట్టు చేసుకోండి. మరీ ఫైన్ పౌడర్ అవసరం లేదండి, కొంచెం ఇలా ఉన్నా సరిపోతుంది. నువ్వులు అవన్నీ ఆయిల్లో ఫ్రై చేసి వేసాం కదా, స్మెల్ మాత్రం అద్దిరిపోయిందండి. ఇప్పుడు దీంట్లోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్న పుదీనా కొత్తిమీర టెక్స్చర్ని వేసేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి కొంచెం మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకోవాలండి. తర్వాత కొంచెం చింతపండుని నీట్గా వాష్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మిక్సీ జార్లో ఇలా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇలా మొత్తం ఫైన్ పేస్ట్ అయ్యేటట్టు చూసుకోండి. ఇప్పుడు దీన్ని మొత్తాన్ని ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసేసుకుందాం. ఇదిగోండి, ఇలా బౌల్లోకి షిఫ్ట్ చేసుకున్నాక ఇప్పుడు దీంట్లోకి తాలింపుని రెడీ చేసుకుందామండి. దానికోసం స్టవ్ పైన కడాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. అది వేడయ్యాక కొంచెం ఆవాలు వేసుకోవాలండి. ఇవి చిటపటలాడిన తర్వాత కొంచెం జీలకర్ర వేసుకోవాలి. తర్వాత కొంచెం మినప్పప్పు, కొంచెం శనగపప్పు వేసుకోవాలండి. ఇవి మనకి పచ్చడిలో అక్కడక్కడ తగులుతూ చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. మంచిగా ఫ్రై అయ్యాక ఇప్పుడు దీంట్లోకి నీట్గా వాష్ చేసి పెట్టుకున్న కరివేపాకుని కొంచెం చిన్నగా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత ఒక 2 ఎండుమిర్చిని వేసుకొని కొంచెం పసుపు వేసుకుంటే సరిపోతుందండి. ఇవన్నీ ఆయిల్లో కొంచెం ఫ్రై అయ్యేంత వరకు ఉంచాలి. ఇదిగోండి, ఇలా ఫ్రై అయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు ఈ తాలింపు మొత్తాన్ని పచ్చడిలోకి వేసేసుకోవాలి. మీకు ఇంకా నా నుండి ఏ పచ్చడి అయినా కావాలి అంటే ఒకసారి కామెంట్ చేయండి, తప్పకుండా ట్రై చేస్తాను. తాలింపు మొత్తం వేసేసుకున్నాం కదా, ఇప్పుడు ఒకసారి దీన్ని మంచిగా కలిపేసుకుందాము. మీకు తాలింపు మొత్తం కలపడం ఇష్టం లేకపోతే పై పైనే అలా ఉంచొచ్చండి. వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని ఈ పచ్చడి వేసుకొని తిన్నారనుకోండి, ఇంకా ఏ వెజిటేబుల్స్ అవసరం లేదనుకోండి, అన్నం మొత్తం దీంతోనే కానిచ్చేస్తారు. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన హెల్దీ pudina kothimeera pachadi రెడీ అయిపోయినట్టే. దీన్ని మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. మీకు పుదీనా పచ్చడి తెలుసుంటే మీరు ఇంగ్రీడియంట్స్ వాడతారో ఒకసారి కామెంట్ చేయండి. ఈ రెసిపీ కనుక మీకు యూజ్ అవుతుంది అనుకుంటే లైక్స్ అండ్ కమెంట్స్ చేయడం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఎన్నో రెసిపీస్, హెల్దీ రెసిపీస్ మన ఛానల్లో రాబోతున్నాయి. వాటి అప్డేట్స్ కనుక మీకు కావాలి అనుకుంటే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కొట్టడం మర్చిపోకండి. Thanks for watching.